మొత్తానికి సమంత ఎంతో చక్కగా కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో భూతశుద్ధి వివాహం చేసుకుంది. ఇక రాజ్ నిడుమూరిని పెళ్లి చేసుకున్న తర్వాత ముఖ్యంగా సమంత గురించి తెలియాల్సిన దానికంటే రాజ్ నిడుమోరు ఎవరు, అతని వ్యక్తిగత జీవితం ఏంటి, అతని కుటుంబ నేపథ్యం అంటూ ఎన్నో రకరకాల విషయాలు కూడా మనకు తెలియనివి ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే స్వయాన రాజ్ నిడుమూరికి పిన్ని కీర్తి ప్రతిష్టలు గడించిన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అన్నమాచార్య సంకీర్తనల్ని మనందరికీ తన మృదు స్వరమైన కంఠంతో అందించిన డాక్టర్ శోభా రాజ్ గారు సమంత గురించి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు వింటే నోరెళ్ళబెట్టవలసిందే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే శోభారాజ్ గారు రాజ్ నిడుమోరు సమంతాల పెళ్లికి వెళ్ళడం జరిగింది. పెళ్లికి 3 రోజుల ముందే కుటుంబ సభ్యులందరూ కలిసి ఈషా ఫౌండేషన్కి వెళ్ళడం, అక్కడ పెళ్లికి సంబంధించిన అన్ని విషయాలు దగ్గరుండి చూసుకుని వీళ్ళ పెళ్లి జరిపించడం జరిగింది. అయితే సమంత రాజ్ నిడుమోరు పెళ్లిలో పెళ్లి పెద్ద ఎవరో కాదు, స్వయాన రాజ్ నిడుమోరు పిన్ని అంటే సమంతకి వరుసకి అత్తయ్యే శోభారాజు గారని చెప్పాలి. ఇక శోభారాజు గారు పెళ్లి తర్వాత ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ సమంత గురించి ఆవిడ మాట్లాడుకొస్తూ సమంతాని వ్యక్తిగతంగా ఆమె చాలాసార్లు కలిసిందని, వెండితెర మీద హీరోయిన్గా కనిపించినప్పటికీ స్వతహాగా సమంతాని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది అని చెప్పింది. చాలా సన్నగా ఉంటుందని, తన పక్కన కూర్చుంటే తనకే చాలా సిగ్గేసిందని, 2-3 సందర్భాల్లో పెళ్లి గురించి మాట్లాడుకోలేదు, అప్పటికీ ఈ రిలేషన్షిప్ గురించి తెలియకముందే తన కొడుకు వరుస అయ్యే రాజు తన ఇంటికి తీసుకువెళ్ళాడట. అలాంటి సందర్భాల్లోనే మాటల్లో ఎన్నోసార్లు శోభారాజు గారు నువ్వింత సన్నగా నీలా బక్కగా ఉండాలంటే ఏం చేయాలి అని అడిగారట. దానికి ఆవిడిచ్చిన కొన్ని హెల్త్ టిప్స్ నువ్వు చూసి ఇవన్నీ చేయడం తన వల్ల కాదమ్మా అని కూడా చెప్పడం జరిగిందట. పైగా ఇంకా చెప్పుకొస్తూ డైట్ విషయంలోనూ ఫుడ్ విషయంలోనూ చాలా డిసిప్లిన్డ్గా ఉంటుందని, చాలా లిమిటెడ్గా ఫుడ్ తీసుకోవడం, తీసుకున్న ప్రతి ఫుడ్ హెల్తీగా ఉండేలా చూసుకుంటుందని, పైగా తనకి స్పిరిచువాలిటీ ఎక్కువగా ఉందని, స్పిరిచువల్ లైఫ్ని బాగా నమ్ముతుందని, సంవత్సరంలో ప్రతి 3 నెలలకి ఒకసారి మరి ఈషా ఫౌండేషన్కి వెళ్ళి అక్కడ రోజుల కొద్దీ మౌనాన్ని పాటిస్తూ యోగా మెడిటేషన్ చేస్తూ ఉంటుందట. పైగా ఈ విషయం సమంత చెప్పడం మాత్రమే కాదు, ఈషా ఫౌండేషన్లోని వాళ్ళందరూ కూడా శోభారాజు గారికి స్వయానా చెప్పడం జరిగిందట. అలా సమంతలో స్పిరిచువాలిటీ చాలా ఎక్కువగా ఉందని, అది తనకి చాలా ముచ్చటేసిందని, ఎందుకంటే తనకి కొడుకు అయ్యే రాజ్ నిడుమోరు కూడా చిన్నప్పటి నుంచి అలా ఆధ్యాత్మికంలోనూ భక్తితోనూ స్పిరిచువల్ లైఫ్కి దగ్గరగా పెరిగాడు కాబట్టి వీళ్ళిద్దరి ఆలోచనలు కూడా ఒకేలా ఉన్నాయి అని అనిపించడంతో తనకి ఎంతో సంతోషం వేసింది అంటూ చెప్పింది. అంతేకాదు సమంత చాలా చలాకీగా చక్కగా మాట్లాడుతూ అందరితో కలిసిపోతూ ఉంటుందని, తనకి స్పిరిచువల్ లైఫ్ మీద చాలా నమ్మకం ఉందని, అందుకే ప్రతిసారి ఈషా ఫౌండేషన్కి వెళ్ళినప్పుడల్లా మెడిటేషన్ చేస్తూ ఉంటుందని, ఇలా తన పెళ్లి జరగాలి అనుకున్నది కూడా సమంత ఆలోచన కూడా అయ్యుండొచ్చు. ఎందుకంటే ఈషా ఫౌండేషన్లో ఎవరిని అడిగినా సమంత గురించి చెప్పే మాటలు వింటే ఆశ్చర్యం వేస్తుంది అంటూ చెప్పారు శోభారాజు గారు. మొత్తానికి సమంత ఆలోచనలు మరియు తన కొడుకు అయ్యే రాజ్ ఆలోచనలు కూడా ఒకేలా ఉండి ఇద్దరు ఒకటే అభిప్రాయం కలిగిన వాళ్ళు అవ్వడంతో వీళ్ళిద్దరి లైఫ్ స్పిరిచువల్ పరంగా కూడా ఎంతో చక్కగా సాగుతుంది అని అనిపించింది అంటూ పెళ్లి పెద్దగా తానే దగ్గరుండి పెళ్లి జరిపించిన రాజ్ నిడుమోలు పిన్ని అయిన శోభారాజు గారు పెళ్ళైన ఇన్ని రోజుల తర్వాత సమంత గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం నెట్టింట్లో ఇప్పుడు ఇంకొకసారి వైరల్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.